Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఇక జ్యోత్స్న ఏమో ఆలోచిస్తూ కూర్చుంటుంది. ముఖ్యంగా కార్తీక్ మాట్లాడిన మాటల్ని, తన ప్రాణదాత ఎవరో తను కలవడం ఏంటి, అసలు బావ ఏం చేయాలనుకుంటున్నాడు, ఏం చెప్పాలనుకుంటున్నాడు, తనని ఇలాగే వదిలేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు అమ్మ అత్తా ఇదిగో దీపే నీ కన్న కూతురు, ఈ ఇంటికి అసలైన వారసురాలు అని పరిచయం చేసినా చేస్తాడు. అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదే, ఏం చెయ్యాలి, ఎలా బిహేవ్ చేయాలో కూడా అనుకోవట్లేదు అని చెప్పి ఇంక తనలో తానే ఆలోచించుకుంటా ఉంటుంది. ఏది ఏమైనా సరే అసలు దీప ఈ ఇంటి కూతురు అని బావకి తెలుసా లేదా, ఈ అనుమానం మాత్రం క్లారిఫై అవ్వట్లేదు అని చెప్పి ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఆ తర్వాత ఈలోపు ఇంకా పారిజాతం కొడుకు దాసు ఫోన్ చేస్తాడు. ఇదేంటి గ్రానీ కొడుకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి ఆ చెప్పినానా అని చెప్పి అంటది జ్యోత్స్న. అమ్మా చాలా ప్రమాదం జరిగిందమ్మా, నీ తమ్ముడు కాశీ పోలీస్ స్టేషన్లో ఉన్నాడమ్మా, వాడు ఒక యాక్సిడెంట్ చేశాడు, ఆ యాక్సిడెంట్ చేసినోడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు, వాడికి ప్రాణాపాయ స్థితిలో ఉందంట, ఆడికి కానీ ఏదన్నా అయితే నీ తమ్ముడు జైలుకి వెళ్తాడమ్మా, దీనికి డబ్బు కాదు అధికారం ముఖ్యం, అందుకే దయచేసి నా కొడుకుని కాపాడు, నీకు నున్నది ఒకే ఒక తమ్ముడు, నాకు కూతురున్నా చెప్పుకోలేని పరిస్థితి, అందుకే నాకున్న ఒకే ఒక్క నా కొడుకుని కాపాడమ్మా అని చెప్పి బతిమలాడుకుంటా ఉంటాడు దాసు. విషయం మొత్తం విన్న జ్యోత్స్న ఏమో ఈ విషయం ఎవరికైనా చెప్పారా అంటే, లేదమ్మా ఇంకెవరికి తెలీదు, నేను అమ్మకు ఫోన్ చేద్దామనుకున్నాను కానీ తను బాధపడడం తప్ప ఏం చేయలేదు కదా, అందుకే నీకు హెల్ప్ చే నువ్వు హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో నీకు ఫోన్ చేశానమ్మా అని చెప్పేసి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మరి శ్రీధర్ మావయ్య ఏం చేయట్లేదా అంటే, లేదమ్మా ఆ మనిషి సాయం చేస్తాడని నేను అనుకోవట్లేదు, పైగా అతను ఏమీ చేయడనే అనిపిస్తుంది, ఈ విషయంలో నేను ఇంకెవరిని ఎవరి దగ్గర నుంచి కూడా ఆశించదలుచుకోలేదు, దయచేసి నువ్వు రామ్మా ప్లీజ్ అని చెప్పేసి భయ బాధపడుతూ ఉంటాడు దాసు అయితే. సరే నేను వస్తాను, కాకపోతే ఇప్పుడు నైట్ టైం రాలేను కదా నాన్న, ఇక్కడ నైట్ టైం వచ్చినా కూడా పని జరగదు, కాబట్టి నేను ఉదయాన్నే వచ్చేస్తాను, నువ్వేం కంగారు పడకు, తమ్ముణ్ణి ఏం కాకుండా చూసుకుంటాను అని చెప్పేసి అంటది జ్యోత్స్న. ఉంటాను నాన్న అని ఫోన్ పెట్టేసిద్ది. పెట్టేసిన తర్వాత ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎస్ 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 ఏరా కాశీ, ఆ రోజు నా పెళ్ళిని తప్పించడానికి హెల్ప్ చేయమంటే నాకు హ్యాండ్ ఇస్తావా, ఇప్పుడు చెప్తాను, నువ్వు యాక్సిడెంట్ చేసిన వాడు చస్తే నువ్వు కొన్ని రోజులు హ్యాపీగా జైల్లో కూర్చోవచ్చు, అప్పుడు చెప్తాను అని చెప్పేసి అనుకుంటా ఉంటే నీకు సచ్చిన హెల్ప్ చేయను అని చెప్పేసి అనుకుంటా ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకుంటుండగా ఇంకా పారిజాతం వచ్చింది. ఏంటే ఎవరికో హెల్ప్ చేయను అది ఇది అని అంటున్నావు, ఎవరు ఏమైంది అని చెప్పి అంటది పారిజాతం.
వామ్మో నీకు ఈ విషయం చెప్పకూడదు, నీ మనవడికి హెల్ప్ చేయట్లేదని తెలిస్తే నువ్వు ఊరుకోవు, ఖచ్చితంగా హెల్ప్ చేయమని చెప్పి అంటావు, అందుకే ఈ విషయం నీకు చెప్పదలుచుకోలేదు అని చెప్పేసి అనుకుంటా ఉంటుంది జ్యోత్స్న. ఏంటే ఏం మాట్లాడకుండా అలా బెల్లం కొట్టిన రాయిలాగా నుంచుంటావు అని చెప్పి అంటది గ్రాని. ఇంకా ఆ మాటకి ఇంకా ఆహా అదేం లేదులే, ఏంటంటే గ్రాని నాకు ఇప్పుడు ఒక డౌట్ వచ్చింది చెప్తావా అంటది. ఏంటో చెప్పవే అంటది. ఏం లేదు, గతంలో మనకి హెల్ప్ చేస్తానన్న వాళ్ళు హెల్ప్ చేయకుండా హ్యాండ్ ఇచ్చి ఇప్పుడు వాళ్ళకి మనం హెల్ప్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తే హెల్ప్ చేయాలా వద్దా అని చెప్పి అనగానే చచ్చినా చేయకూడదు అనగానే కరెక్ట్ కదా నేను కూడా అదే అనుకుంటున్నాను అని చెప్పి అంటది జ్యోత్స్న. ఏమైంది ఇప్పుడు అని అంటే ఆ గౌతమ్ గాడు ఏమన్నా ఫోన్ చేశాడా అని చెప్పి అంటే గౌతమ్ గాడు కాదులే ఇది వేరేవాడు, కాకపోతే ఇప్పుడు వాళ్ళకి హెల్ప్ కావాల్సి వచ్చింది, మనం హెల్ప్ చేసే పొజిషన్లో ఉన్నాం, ఇప్పుడు చేయకూడదు కదా అని చెప్పేసి అంటది. అవును చేయకూడదు అని చెప్పి అన్న తర్వాత సరే అని చెప్పి వదిలేసేది. అది సరే కానీ ఆ కార్తిక్ గాడు ఆ ప్రాణదాత గురించి చెప్పాడు కదా, నీకేమైనా ఐడియా ఉందా అంటే ఇప్పుడు ఆ ప్రాణదాత గురించి నేను ఎంక్వైరీ చేయమంటావా, పో గ్రాని బావేదో నోటుకొచ్చి చెప్పుంటాడు అని చెప్పేసి లైట్ తీసుకుని వెళ్ళిపోద్ది. ఇక మరోపక్క మార్నింగ్ అయింది. మార్నింగ్ అయిన తర్వాత శౌర్య డల్లుగా కూర్చుంటుంది. ఇక కాంచన ఏమో షూ పాలిష్ చేస్తూ ఉంటుంది, మిగతా వాళ్ళు వాళ్ళ పనులు చేస్తూ ఉండగా కార్తిక్ దీప వస్తారు. నా మీద అసలు ఎవరికీ ప్రేమే లేదు అని చెప్పేసి ఇక శౌర్య ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఏ ఎందుకు లేదనుకుంటున్నావు, అసలు ప్రేమ అంటే ఏంటి అని చెప్పి అన్న తర్వాత మొన్న అత్త ఇంకా మావయ్య వచ్చి మీకు కేక్ కట్ చేపించి ఇదే ప్రేమ అంటే అన్నావు అన్నారు అని చెప్పి అంటే ఆ రోజు అంటే మా పెళ్లి రోజు కాబట్టి కేక్ తీసుకొచ్చి విష్ చేశారు అంతే, అంతకు మించి ఇంకేం లేదు అని చెప్పి అంటే దీప. అలా అయితే ఈరోజు ఏంటో ఏం స్పెషలో మీకెవరికీ గుర్తులేదనమాట అని చెప్పి అంటది. ఈరోజు ఏం స్పెషల్ ఉంది అని చెప్పి దీప అడుగుతుంది ఏం తెలియనట్లుగా. ఇక దాంతో కా శౌర్యకి ఇంకా కోపం వచ్చింది. ఇక కార్తీక్ ఏమో హా ఈ ఇంట్లో ఎవరు మర్చిపోయినా మర్చిపోకపోయినా నాకు గుర్తుంటుంది రావుడి అని చెప్పి అంటాడు కార్తీక్. నిజమా నాన్న, నిజంగా నీకు గుర్తుందా ఈరోజు ఏంటో ఈరోజు ఏంటో చెప్పు అని చెప్పి శౌర్య అడుగుతుంది. అడిగేసరికి ఏం లేదు ఈరోజు కరెంట్ బిల్ కట్టడానికి లాస్ట్ డే అనగానే చిచ్చి అని చెప్పేసి ఇంకా కుర్చీ ఎక్కి ఈరోజు నా బర్త్డే అని చెప్పి అనగానే ఒక్కసారిగా అందరూ వాట్ ఈరోజు నీ బర్త్డేనా అని చెప్పి సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అవును పాపం మా శౌర్య పాప బర్త్డే అని తెలియకుండానే నేను కొత్త ఫ్రాక్ తెచ్చేసాను అని చెప్పి దీప చూపించింది. హాయ్ మా అమ్మకి నా బర్త్డే అని గుర్తుంది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అవునవును నేను కూడా శౌర్య పాప బర్త్డే అని తెలియకుండానే బిర్యానీ వండేశాను అని చెప్పి అంటది అనసూయ. హరే పెద్దనాన్నమ్మకు కూడా గుర్తుంది అని చెప్పి అన్న తర్వాత ఇక కాంచన ఏమో అవునే నాకైతే అస్సలు గుర్తులేదు, ఇదిగో అందుకే పొద్దున్నే నీ పేరు మీద అర్చన చేపించి కుంకుమ కూడా తెప్పించాను అని చెప్పి బొట్టు పెట్టిద్ది. చిన్న నానమ్మకు కూడా గుర్తుంది, నానా నీ సంగతి ఏంటి అని చెప్పి అనగానే నాకు నీ బర్త్డే అని అస్సలు గుర్తులేదు రౌడీ, అందుకే రాత్రే నీ గురించి ఈ స్వీట్స్ తెప్పించాను అని చెప్పి చూపించేస్తాడు. నాన్నకు కూడా గుర్తుంది మా మంచి నాన్న అని చెప్పి స్వీట్స్ హ్యాపీగా షేర్ చేసుకుంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటుంది జో శౌర్య అయితే. సరే ఈరోజు నా బర్త్డే కదా, సో ఏం చేయాలో ఏం కావాలో నేనే అడుగుతాను అని చెప్పేసి వెళ్ళి ధ్యానం చేస్తూ ఉంటుంది. ఇక మరోపక్క దశరథ ఏమో పెన్డ్రైవ్ పోయిందని వెతుక్కుంటూ ఉంటాడు. వెతుకుతూ ఉంటే సుమిత్ర అని పిలిచేస్తాడు ఫ్లోలో. పిలిచేసరికి ఇంకొచ్చిద్ది, ఏమండి ఏమైంది చెప్పండి అని అంటే ఇక అప్పుడు మళ్ళీ తన అన్న మాటలు గుర్తు చేసుకుంటాడు. కాంచన క్షమిస్తేనే నేను నిన్ను క్షమిస్తాను అన్న మాటలు గుర్తు చేసుకునేసరికి ఏం లేదు సారీ అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోతాడు. ఎందుకండి నాతో మాట్లాడట్లేదు, నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు, నన్ను ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు, మీరు ఏదో పొరపాటును పిలవలేదు, ఏదో ఫ్లోలోనూ పిలవలేదు, ఏదో ఇంటెన్షనల్గా పిలిచినట్టే అనిపించింది, నాతో మాట్లాడండి ప్లీజ్, నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి అని చెప్పి అనగానే అది చేయాల్సింది నేను కాదు నా చెల్లెలు అని చెప్పి అంటాడు దశరథ. ఆ మాటకి నా కూతురు అన్న మాటల్ని నిజం చేశారు కదా, హ, మీకు భార్య కంటే చెల్లెలే ఎక్కువ అనమాట అని చెప్పి బాధపడుతూ వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయేసరికి ఇంకా దశరథని శివనారాయణ వచ్చి ఏంట్రా ఇదంతా, భార్య అలా కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంటే నువ్వు అలా చూస్తూ ఎలా ఊరుకుంటావు, చూడు భార్య ఎక్కువ చెల్లెలు ఎక్కువ అంటే భార్య ఎక్కువ అంటాను నేను, అందుకే భార్యని ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి శివనారాయణ బాధపడతాడు. చూడు నాన్న, నేనేమీ బాధ పెట్టట్లేదు, నేనే బాధపడుతున్నాను, పైగా భార్యని నేను శాసించట్లేదు, నేను అర్థిస్తున్నాను, తను చేసిన తప్పుని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నాను. ఆ రోజు గురువుగారు ఏమన్నారు, ఈ ఇంటి రక్తం కన్నీరు పెట్టకూడదన్నారా లేదా? అలా అంటే ఆ రోజున నా చెల్లెలు ఎంత ఏడ్చిందో మీరందరూ చూశారుగా. పైగా ఇప్పటికీ కూడా తన గుండెల్లో ఆ కోపం బాధ అన్నీ మిగిలిపోయి ఉన్నాయి. అదంతా మీరెవరికీ కనిపించకపోవచ్చు, కానీ నేను మాత్రం ప్రతిక్షణం ఆ బాధని మోస్తూ భరిస్తూనే ఉంటున్నాను. అందుకే కాంచన పాడుతున్న ఆ బాధని నేను తట్టుకోలేకపోతున్నాను నాన్న. ఏం చేసైనా సరే ఈ విషయంలో తనకి న్యాయం చేయాలి. తనకు న్యాయం చేయాలంటే తను ఈ ఇంటిని నా భార్య చేసిన తప్పుల్ని క్షమించాలి అని చెప్పేసి ఎమోషనల్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇంక దశరథ కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత తప్పు చేసే వాళ్ళని అయితే దండించవచ్చు, ఒక మాట అనొచ్చు, కానీ ఆ తప్పుని సరిచేసే కొడుకుని ఏమని అనాలి అని చెప్పేసి తనలో తానే అనుకొని ఇంకా పక్కకి వెళ్ళిపోతాడు. ఇక మరో పక్క శౌర్య ఏమో ఇంకా ధ్యానం చేస్తూ ఉంటుంటే అనసూయ ఏమో వెటకారంగా, ఈ ధ్యానం ఇవాళ అవ్వేలా లేదు వదినా, అందుకే ఎలా అయినా సరే మీకు కొందరికి కాఫీ తీసుకొస్తాను అని అంటే ఏం అక్కర్లేదు, నాకేం కావాలో నాకు ఐడియా వచ్చేసింది అని చెప్పి అన్న తర్వాత మీరు ప్రతి సండే నాతో ఉంటానని చెప్పారు అవునా కదా అనగానే అవును ఉంటున్నాంగా అని చెప్పంటే, హలో ఉండడం అంటే నాతో కలిసి టిఫిన్ చేయడం డిన్నర్ చేయడం కాదు, నాతో కలిసి ఉండడం, అలా ఈ రోజు ఉండాలనుకుంటున్నాను, సో ఈ రోజు అంతా మీరు నాతోనే ఉండాలి అని చెప్పంటే అలా ఎలా కుదురుతుంది, ఇవాళ వెళ్ళకపోతే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి కార్తీక్ అంటాడు శౌర్య అన్న మాటలకి. ఇక కార్తీక్ అన్న మాటకి అలా అయితే లీవ్ పెట్టండి అంటది శౌర్య. లీవ్ కుదరదులే కానీ విషయం ఏంటో చెప్పు, నువ్వు స్కూల్ టైం అవుతుందని దీప అంటది.
సరే అయితే మీరు నాతో ఉండడం కుదరకపోతే నేనే మీతో ఉంటాను, ఈ రోజంతా మీరు నాతోనే ఉండాలి ఓకేనా అని చెప్పి అనగానే సరే అన్నట్టు కార్తిక్ తల ఊపుతుంటే బాబా ఒక్క నిమిషం ఇట్రా అని చెప్పి పక్కకు తీసుకెళ్ళిపోద్ది. ఏమైంది, దీప ఎందుకు పక్కకు తీసుకెళ్తుంది, ఒకవేళ అక్కడికి తీసుకెళ్తే మా వదిన ఏమన్నా అంటుందని భయపడుతుందా అని చెప్పేసి అనుకుంటా ఉంటాడు. ఇంకా అనుకుంటా ఉంటుంది ఇంకా కాంచన. ఇక ఆ తర్వాత దీపేమో కార్తిక్ని పక్కకు తీసుకెళ్ళి ఇప్పుడు అక్కడ పరిస్థితులు ఒక్కటన్నా బాగుందా, ఏవి బాలేదు, పైగా పారిజాతం గారి మాటలు తెలుసుగా, అసలే దీని పుట్టినరోజు అంటే ఇంకా ఉడికెక్కువైపోయి బాధపెట్టే ప్రయత్నం చేస్తారు, ఇవన్నీ అవసరమా బావా అని చెప్పి అంటే ఏం కాదులే, పుట్టినరోజు అని చెప్తేనే కదా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ, నేను చెప్పను, దాన్ని చెప్పనివ్వను అని చెప్పి అన్న తర్వాత సరే అయితే అని చెప్పేసి వెళ్ళిపోద్ది. సరే అయితే ఈ రోజు నువ్వు కొత్త ఫ్రాక్ వేసుకోకూడదు, అలాగే నీ నోటితో నువ్వు పుట్టినరోజు అని ఎవరికి చెప్పకూడదు అని చెప్పి అన్న తర్వాత సరే అని చెప్పి అంటది శౌర్య. ఇక హ్యాపీగా టిఫిన్ చేసి వెళ్దాం, తొందరగా రండి టైం అవుతుందని చెప్పి కార్తీక్ వెళ్ళిపోతాడు. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్.